ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రజల చేత మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు యాక్చువల్గా ఆయన మాట్లాడే మాటలకు గత కొద్ది రోజులుగా నేను కూడా ఆయనకు జవాబు చెప్తే కరెక్ట్ కాదనే ఉద్దేశంతో ఆయనను వదిలేసినాం. కానీ ఆయన ఏం చేస్తాడంటే లాస్ట్కు ప్రజలను తప్పుదోవ పట్టిస్తా, తన వాయిస్ని అంటే తన ప్రెస్ మీట్లను డబ్బులకు అమ్ముకుంటా. దానికి ప్రజలకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా వచ్చినటువంటి సిఐ గారు చాలా నిజాయితీగా ఆయన పని చేస్తున్నాడు. ఆయనను నియమించింది కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు డిఐజీ గారు కావచ్చు, ఎవరైనా సరే ప్రభుత్వంలో ఉన్నటువంటి వారే ఆయన నియమించినారు. కారణం ఏంటంటే శాంతి భద్రతలు ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు ఎక్కువ జరగకుండా ప్రజలకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయనను నియమించినారు. ఆయనను పొగుడుతూ ఈయన ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. వందకు వంద పర్సెంట్ సిఐ గారు, వన్ టౌన్ సిఐ గారు చాలా హానెస్ట్గా పనిచేస్తున్నారు, అది ఓకే. ఈయన ప్రెస్ మీట్లు పెట్టేదానికి ప్రొద్దుటూరు ప్రజలకు నేను వివరంగా ఈ విషయం తెలియజేయాలనుకుంటున్నా. ఈయన దత్తపుత్రుడు అని చెప్పే వ్యక్తి ఈయనకు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి రహస్య మిత్రులతో డబ్బులు తీసుకొని శ్రీరామ్ అనే సిఐ గారిని ఎట్లా తిరిగి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి ట్రాన్స్ఫర్ చేపియాలా. కారణం ఏంటంటే మా తెలుగుదేశం పార్టీలో లాస్ట్లో వచ్చినటువంటి రాచమల్లు కోవర్టులు, అలాగే రాచమల్లుతో ఇప్పటికీ సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులు, వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వన్ టౌన్ సీఐ గారిని ట్రాన్స్ఫర్ చేయాలా. వాళ్ళ ఇద్దరూ కలిసి ఇప్పుడు ఆయన ట్రాన్స్ఫర్ చేయాలనే ఉద్దేశంతో దత్తపుత్రుని ద్వారా ఈయనకు మెసేజ్ పంపి, నువ్వు వన్ టౌన్ సిఐని పొగుడుతాండు, మేము ఈ క్లిప్పింగ్స్ నువ్వు మాట్లాడిన వాయిస్లు అన్నీ తీసుకుపోయి పైన అధిష్టానానికి తెలియజేసి, ఇతను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఇతన్ని పొగుడుతున్నారంటే గినక ఇతను ప్రొద్దుటూరులో వద్దు, ఇతన్ని ట్రాన్స్ఫర్ చేయండి అనే ఉద్దేశంతో ఆయన రహస్య మిత్రులు తెలుగుదేశం పార్టీలో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు దత్తపుత్రుని ద్వారా ఆయనకు డబ్బులు ముట్ట చెప్పితే ఆయన ప్రెస్ మీట్లు పెడతా పొగుడుతున్నాడు. మరి ఆయన కరెక్ట్గా పనిచేస్తున్నాడు అనే దానికి నువ్వు అసలైన ఉదాహరణ చెప్పాలి కదా. నీ బావమరిది బంగారెడ్డిని రౌడీ షీటర్లు అందరినీ పిలిపించినట్టు కౌన్సిలింగ్కి పిలిపించినాడు. నేను వైస్ చైర్మన్ని, నాకు సపరేట్గా రూమ్లో వచ్చి మాట్లాడిపోతానంటే అట్ట కాదు, అందరితో పాటే నువ్వు ఉండు అని చెప్పేసి అందరిలో నిలబెట్టి అన్ని వార్తాపత్రికల్లో ఆయన ఆయన అక్కడ నిలబడుకొని ఉండే ఫోటో కూడా ప్రచురితమైంది. ఆ విషయం చెప్పకుండా బ్రాందీ షాప్ వాళ్ళని తీసుకుపోయి పోలీసు రూట్లో పోయినాడు. అప్పుడు వాళ్ళు పోయి కొండారెడ్డికి చెప్పినారు. కొండారెడ్డి మనం దగ్గరికి రాలే, మనం వేయించుకోలే, మన మాట వినలే అని చెప్పినాడు. ఇవన్నీ నీకు ఎవరు చెప్పినారు? ఈ విషయం చెప్పొచ్చు కదా ప్రజలకి. ఈయనకి ఇంటర్నల్గా రాచమల్లు ప్రసాద్ రెడ్డికి హిడెన్ ఎజెండా, ఇంటర్నల్ ఎజెండా ఏంటంటే వన్ టౌన్ సిఐ ట్రాన్స్ఫర్ చేయాలా, ఆయనను ట్రాన్స్ఫర్ చేయాలని ఈయనకు మా పార్టీలో పోలీసు వాళ్ళకు సరిపోకుండా వాళ్ళు ఊరందరికీ అప్పులు చేసి అప్పులు ఎగరగొట్టి వాళ్ళ పంచాయతీలకో లేకపోతే వాళ్ళ సెటిల్మెంట్లకో వాళ్ళు తప్పుడు కేసులు పెట్టమంటే పెట్టకుండా నిక్కచ్చిగా వ్యవహరిస్తా అంటే ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేయాలా. అంటే ఇద్దరి ఎజెండా వన్ టౌన్ సీఏ గారిని ట్రాన్స్ఫర్ చేయాలి. ఆ ఎజెండాకు స్కెచ్ చేసి రాచమల్లు పొగుడుతా అంటే ఆటోమేటిక్గా వన్ టౌన్ సీఏని వీళ్ళు పైకి పోయి చెప్పుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవాలనే ఉద్దేశంతో సీఏ గారిని పొగుడుతున్నాడు. పోలీసింగ్ గురించి మాట్లాడుతున్నాడు. మూడే ఉదాహరణలు చెప్తా, ఎందుకంటే ఎక్కువ చెప్తే నువ్వు తెలుగుదేశం పార్టీలో నేను ఇన్ఛార్జిగా పనిచేసినప్పుడు నువ్వు పోలీసులను ఎట్లా ఉపయోగించుకున్నావో ప్రజలందరికీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లే. ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ను ఫోన్ కాల్ చేసి బెదిరించింటే గనక ఆ రోజు ఏం చెప్పినావు? ఎస్పీ గారికి విన్నవిస్తాండా, జీపు కట్టేసి గాంధీ రోడ్డు మీద తిప్పమని చెప్పినావు. నువ్వు ఎమ్మెల్యేగా ఉండి నువ్వు వేయించుకునే పోలీసు వాళ్ళని పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు అంటే పోలీసింగ్ ఎట్టున్నాదో ఎగ్జాంపుల్కి అదొకటి. రెండవది, అడిషనల్ ఎస్పీ చక్రవర్తి గారు ఉన్నారు. ఆయన నిజాయితీగా పనిచేస్తా క్రికెట్ బుకీల్ని నీ బామర్దిని కడపకు డీటీసీకి ఎత్తితే సజ్జల రామకృష్ణారెడ్డికి ఫోన్ చేసుకొని ఆయనను ట్రాన్స్ఫర్ చేయించినావు. మూడోది, ఇబ్రహీం అనే సిఐని తొత్తుగా వేసుకొని నువ్వు చేసిన మా పైన పెట్టించిన అక్రమ కేసులు, అట్లే వ్యాపారస్తులను బెదిరించి నీకెవరైతే వ్యాపారస్తులు కప్పం కట్టకపోతే వాళ్ళని ఇబ్రహీం అడ్డం పెట్టుకొని నువ్వు చేసిన చీకటి దందాలు, క్రికెట్, మట్కా, గ్యాంబ్లింగు, గుట్కా ఇవన్నీ నడిపించుకున్నావు ఇబ్రహీం సిఐని అడ్డం పెట్టుకొని. ఈ మూడు దానిలకు నువ్వు ఆన్సర్ చెప్పగలవా? పోలీసింగ్ అనేది టీడీపీ గవర్నమెంట్లో ఎప్పుడు స్ట్రిక్ట్గా ఉంటుంది. అసాంఘిక కార్యక్రమాలకు మా పార్టీలో ఉన్నటువంటి అధినాయకులు ఒప్పుకోరు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఒప్పుకోరు. ఇక్కడ ఉన్నటువంటి కొందరు ఎవరైతే చెప్తాండా కదా, ఊరంతా అప్పులు చేసి అప్పులు ఎగరగొట్టి లెక్క అడిగిన వాళ్ళని కొట్టి, నీ నీ నీకు లెక్క ఇచ్చేదానికి మధ్యలో ఒక దత్తపుత్రుని పెట్టుకొని నువ్వు చేస్తాండావు చూడు నీచమైన రాజకీయం. ఇద్దరూ కలిసి ప్లాన్ వేసుకొని ఎట్టా తిరిగి నిజాయితీగా పనిచేసిన వాళ్ళను ఊళ్ళోంచి ఎత్తేయాల. ఇది ఎజెండాగా పెట్టుకొని నువ్వు వాయిస్ ఫర్ సేల్. నాకు అర్థం కావడంలే, ప్రతిపక్షంలో ఉన్న నువ్వు మాటికి పోలీసు వాళ్ళను పొగిడి నువ్వు ఎందుకు హైలైట్ చేస్తున్నావు నాకు అర్థం కావడంలే.
ప్రజా సమస్యలు అడుగు. ఇవన్నీ అడగకుండా నిన్న ప్రెస్ మీట్ గురించి చెప్పాలి. అది కూడా పోలీసుల టాపిక్ అయిపోయింది. ఇంకా మా పైన పెట్టిన దొంగ కేసులు, మా పైన రాళ్ళ దాడులు, పోలీసులు మా పైన ఉపయోగించినటన్నీ నేను చెప్పదలుచుకోలే. ఓన్లీ మూడు ఉదాహరణలు చెప్పినా నీకు. ఇంకా రెండో పాయింట్, కోడి పందాల గురించి మాట్లాడతాం. అసలుకు జూదం అనేదాన్ని పులివెందులకు పరిచయం చేసి ఫస్ట్ పులివెందుల్లో స్టార్ట్ చేసిందే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు. నువ్వేమి ఎమ్మెల్యేగా ఉన్నావు. పులివెందుల్లో అప్పుడు ఉన్నటువంటి నాయకులు అందరూ కలిసి ఫస్ట్ ఈ కోడి పందాలు జూదాన్ని జిల్లాలో ఇంట్రడ్యూస్ చేసిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు. నువ్వు మాట్లాడుతా అంటే జూదం గురించి ప్రజలు ఏమనుకుంటారో తెలుసా? వాళ్ళ ఇంట్లో జూదం ఆడిస్తే మేజులు తీసుకునే రాచమల్ల జూదం గురించి మాట్లాడుతానని ఆశ్చర్యపోతున్నారు. దొరసాన్పల్లెలో నీ ఇంటికి కూతవేటు దూరంలో ఒక స్కూల్లో జూదం ఆడిస్తా, ఆ రోజు ఎస్పీగా స్పెషల్ పార్టీ వచ్చి ఎస్పీ గారు స్పెషల్ పార్టీ రైడ్ చేస్తే ఆడ ఉన్నటువంటి అప్పటి ప్రస్తుత ఒక కౌన్సిలరు పోలీసుల మీద తిరగబడి దాడి చేస్తే మళ్ళీ నువ్వు వాళ్ళందరినీ ఇంటికి పిలుచుకొని పోలీసు వాళ్ళకు లెక్కియాలా అని చెప్పి ఈ జూదగాళ్ళ దగ్గర నుంచి, క్రికెట్ బుకీల దగ్గర నుంచి నువ్వు లెక్క వసూలు చేసి అది పైన ఎస్పీ గారికి ఇంత ఇయ్యాలా, డిఎస్పీకి ఇంత ఇయ్యాలా, సీఎల్కి ఇంత ఇయ్యాలా లెక్క తీసుకున్నావు. నువ్వు ఈరోజు పోలీసు వాళ్ళ గురించి మాట్లాడుతా అంటే ఆశ్చర్యంగా ఉంది. లెక్క పోలీసు వాళ్ళకని చెప్పి వసూలు చేసిన నువ్వు ఈరోజు పోలీసు వాళ్ళకు సెల్యూట్ కొడతాండవు. కారణం లోపకారి ఒప్పందం. ఇక కోడి పందాల గురించి నువ్వు మాట్లాడతావే, ఒకటే సూటి ప్రశ్న, నువ్వు ఆన్సర్ చెప్పాలా దీనికి. నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు సంక్రాంతి దాదాపు ఐదు సంక్రాంతులు జరిగితాయి. ఐదు సంవత్సరాలు ఐదు సంక్రాంతి పండగలు. ఐదు సంక్రాంతి పండగల్లో యాన్నే కానీ కోడి పందాలు పెట్టలేదా? ఈస్ట్ వెస్ట్ కానీ ఎక్కడ భీమవరం అటు సైడ్ ఏడ కోడి పందాలు పెట్టలే. అప్పుడేమన్నా కుక్కల పందాలు పెట్టినారా? రెండు కుక్కల్ని ఏమన్నా తీసుకొచ్చి కుక్కలు కుక్కలకు తగిలిచ్చి ఏమన్నా కుక్కల పందాలు ఏమన్నా పెట్టినారా? లేకపోతే చిల్లా కట్టెనో బారా కట్టెనో తొక్కుడు బిల్లాలు ఇవి పెట్టినారా? అంటే అప్పుడు జరిగినది కోడి పందాలు కాదా? కోడి పందాల గురించి ఫస్ట్ ఒకటి తెలుసుకో. మీ అబ్బల కాలమో మా అబ్బల పెద్ద పెద్దోళ్ళ కాలం నుంచి ఎప్పటి నుంచో తెలుగు సాంప్రదాయం, అది సంస్కృతి సాంప్రదాయం, అది పెద్దలు పెట్టినారు. ఆ రోజు వాళ్ళు ఎట్లా పెట్టినారంటే సరదాగా అందరూ బంధువులు స్నేహితులు ఇట్లా అందరూ ఇళ్ళల్లో వచ్చి కలుసుకుంటాం కదా, ఏదో సరదా కోసం అని చెప్పేసి కోడి పందాలు పెట్టినారు. దాన్ని నీలాంటి స్వార్థపరులో లేకపోతే ఇంకా కొందరు ప్రజల్లో కూడా ఐదు పర్సెంటో పది పర్సెంటో ఆ పక్కనో ఈ పక్కనో జూదం దాని మీద పందెం పెట్టుకుంటా జరిగిండొచ్చు. అదేందో మీ గవర్నమెంట్ ఐదేళ్లలో కోడి పందాలే జరగనట్టు, నువ్వు అసలుకు జూదం ఇంట్లో ఆడిచ్చేటువంటివి నీకు జూదం అంటే తెలియనట్టు, నువ్వు కూర్చొని జూదం ఆడే వ్యక్తివి, నీకేం తెలియనట్టు ఈరోజు వచ్చి ఆంధ్రప్రదేశ్ జూదాంధ్రప్రదేశ్ అయిపోయింది. ఏదో ఒక దాంట్లో చూసినా దేవకన్యలు వచ్చారంట యాడికి ప్రొద్దుటూరుకు. మామూలుగా కన్యతీర్థం ఇక్కడ ఉండేటువంటి దేవాలయంలో ఇక్కడ దేవకన్యలు స్నానాలు ఆచరించి అమ్మవారిని శివుని దర్శించుకున్నారని అక్కడ శిలాదాన్ పథకం మీద రాసింది. అంటే దేవకన్యలు అనే వాళ్ళు దేవుళ్ళ మాదిరి మనం చూస్తాం. ప్రొద్దుటూరుకు దేవకన్యలు వచ్చినారంట అంటావు, యా నుంచి గోవా నుంచి అంట. ఆ దేవకన్యలు వచ్చినప్పుడు కొంత నాకు చెప్పింటే నేను కూడా పోయి చూసి వచ్చింది కదా. ప్రజలు కూడా దేవకన్యలు ఎవరు వచ్చారంటే వాళ్ళని పోయి దర్శనం చేసుకొని వచ్చినావు కదా. నువ్వు ఒక్కనివే దొంగగా ఎందుకు పోయి దేవకన్యలు చూసి వచ్చినావు అంటే నీకేమన్నా కనిపించినారా? దేవకన్యలు ఏడన్నా నీకు కనిపించినారా? దేవకన్యలు వచ్చినారంట గోవా నుంచి, ఈయన చూసినాడంట. అంటే ఏం మాట్లాడుతాండావు? దేవకన్యల మీనింగ్ ఏంది? నువ్వు చెప్పే మీనింగ్ ఏంది? జూదం గురించి నువ్వు మాట్లాడేది ఏంది? ఇంట్లో జూదం ఆడించుకుంటా రోజు ఇంట్లో కూర్చొని ముక్క, అదేదో సామెత ఉంది కదా, ముక్క ఆడితే కానీ నీకు డొక్క, అదేదో సా సామెత ఉంది, రెక్క ఆడితే కానీ డొక్క ఆడదని. అట్ట నీకు ముక్క ఆడితే కానీ నీకు లెక్క రాదు, నీకు కడుపు నిండదు. అట్టంటోనివి నువ్వు మళ్ళా జూదాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ప్రొద్దుటూరును అసాంఘిక కార్యక్రమాలతో సర్వనాశనం చేసింది నువ్వు. నువ్వు క్రికెట్ బెట్టింగులు కానీ, మట్కా కానీ, గుట్కాలు కానీ, మంగతాయి కానీ, జూద గృహాలకు అనఫిషియల్ లైసెన్స్ ఇప్పించిన నువ్వు ఈరోజు జూదాల గురించి మాట్లాడుతున్నావు. రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి క్లియర్గా చెప్తాడా, చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ లోకేష్ బాబు గారి గురించి కానీ నువ్వు గన నోరు పారేసుకొని నీ ఇష్టానుసారం మాట్లాడినావంటే ఒప్పుకునేదే లేదు. నువ్వు మాట్లాడిన దానిల కంటే డబల్ మాటలు నేను నిన్ను అనాల్సి వస్తుంది. ఒక్కటే ఒక పాయింట్ గుర్తుపెట్టుకో, ఇప్పటికి కూడా మళ్ళా చెప్తాను నేను, నువ్వు ఎందుకు ఓడిపోయినావు, నువ్వు ప్రజల్లో నీకు ఏమున్నది, ప్రజల మనసులు గెలిచేదానికి ప్రతిపక్షంగా పని చేస్తే తప్ప లోపకారి ఒప్పందాలతో దత్తపుత్రుని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నీ రహస్య మిత్రులతో నువ్వు ఇట్లా ఇటువంటి రాజకీయము చేస్తే ప్రజలందరికీ తెలుసు మీరు ఇద్దరూ ఒకటే అని ప్రొద్దుటూరులో ఉన్నటువంటి eighty five percent of public తెలుసు. ఈ దొంగ పనులు, చెత్త పనులు, ఈ బ్యాక్డోర్ పాలిటిక్స్ మానుకొని ప్రజా సమస్యల మీద మాట్లాడు. రెండవది, పోలీస్ ఆఫీసర్లను ట్రాన్స్ఫర్ చేయించేదానికి కూడా ప్రెస్ మీట్లు పెట్టి డబ్బు తీసుకునే స్థాయికి దిగ దిగజారిపోయినావంటే నువ్వు ఏ స్థాయిలో ఉన్నావో అర్థం చేసుకో. నేను మళ్ళీ చెప్తానా, రాచమల్లు అనే వ్యక్తి వాయిస్ ఫార్ సేల్, రాచమల్లు అనే వ్యక్తి is for sale. Rachamallu అనే వ్యక్తి డబ్బులు ఇస్తే గినక ఏమైనా చేస్తాడు. రాచమల్లు అనే వ్యక్తి జూదాలని ప్రొద్దుటూరులో లైసెన్సు చేసి మట్కా, క్రికెట్టు, గ్యాంబ్లింగు, తర్వాత గుట్కాలు కానీ ఇటువంటి భూ కబ్జాలు కానీ ఇవన్నిటికీ ప్రొద్దుటూరులో గత ఐదు సంవత్సరాల్లో నువ్వు బిగ్ బాసువు. కేవలం వన్ టౌన్ సిఐ గారు రూల్స్ పాటిస్తున్నాడు కాబట్టి నీ బావమరిది బంగారెడ్డికి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో దత్తపుత్రునితో, మళ్ళా చెప్తాను ఇను, దత్తపుత్రునితో మాట్లాడుకొని ప్రెస్ మీట్లు పెడతాండావు. ఇది పద్ధతి కాదు. ఈ విషయాన్ని వన్ టౌన్ సిఐ గారు ఎక్కడికి పోకుండా ఇక్కడే ఉంటారు. నువ్వు ఇట్లాంటి ఎన్ని చీప్ ట్రిక్స్ చేసినా కూడా ఇవన్నీ అధిష్టానానికి నేను తెలియజేస్తాను.